హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివగౌడ్. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక ఫేమస్ టెంపుల్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ టెంపుల్ ఎక్కడ అంటే మన హైదరాబాద్లో ఉన్న మెహదీపట్నానికి 22 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ టెంపుల్ అనేది ఉంది. ఇక్కడ చిలుకూరి గ్రామము, మొయినాబాద్ మండల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. ఇక్కడ 20 నిమిషాలకు ఒకసారి బస్సులు అనేది ఎప్పుడూ నడుస్తూ ఉంటాయి. మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం పదండి. ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే ఇది ఇండియాలో ఫేమస్ టెంపుల్ తిరుమల వెంకటేశ్వర స్వామి. ఇప్పుడు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ఒక భక్తుడి కోసం బాలాజీగా వెలిసిన ఒక పుణ్యక్షేత్రం ఈ చిలుకూరి బాలాజీ టెంపుల్. ఇక్కడ
ఫైనల్గా నేను ఎంట్రన్స్ దగ్గరకు వచ్చాను. ఇక్కడ మనకు పార్కింగ్ ప్లేస్ ఉంది. పార్కింగ్ ప్లేస్లో మీరు వెహికల్ పార్కింగ్ చేస్తే 20 రూపీస్ అని ఛార్జెస్ చేస్తారు. అండ్ కార్కి వచ్చేసి 40 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మేము ఇక్కడ వెహికల్ అనేది పార్క్ చేసాము. పార్క్ చేసి నేను మా ఫ్రెండ్ ఇద్దరము ఒక దర్శనానికి బయలుదేరాము. ఇక్కడ స్వామివారిని వీసా బాలాజీగాను, ఉద్యోగ బాలాజీగాను మరియు సంతాన బాలాజీగాను పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ కోరికలు కోరిన వారు అందరికీ నెరవేరుతాయి అనేది ఇక్కడ వారి నమ్మకం. సో అందుకనే ఇక్కడ చాలామంది కనిపిస్తారు.
మనకి ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న గోపురం ఉంది కదా, ఆ గోపురము మనకు సింహద్వారం అనమాట. అప్పుడు ఇంత ముందుకు ఓపెన్ చేసి ఉండేది. అంటే మన భక్తులు అనే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళేవారు. కానీ ఇప్పుడు అనేది అక్కడి నుంచి లేదు. ఎందుకంటే మనకు ఇంకోటి లెఫ్ట్ సైడ్లో నుంచి మళ్ళీ ఇంకోటి ద్వారం అనేది ఏర్పాటు చేశారు. ఇది మనకు ఎంట్రన్స్. స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఇక్కడ ఎంట్రన్స్లోనే స్వామివారికి కావాల్సిన కొబ్బరికాయ, పూలు మరియు పుదీనా మాలలు కానీ ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు కొబ్బరికాయకి. ముందు కాలు కడుక్కొని మనము దర్శనార్థానికి లోపలికి వెళ్తాము. చూడండి, ఇక్కడ దేవాలయం ఓపెనింగ్ టైమింగ్ వచ్చేసి 6 AM to 1 PM వరకు, 4 PM to 8 PM వరకు అనేది దేవాలయం ఓపెన్ చేసి ఉంటుంది. మిగతా టైంలలో ఇక్కడ మొత్తం రద్దీగా అనిపిస్తుంది. ఈరోజు థర్స్డే కాబట్టి కొంచెం తక్కువగా కనిపిస్తున్నారు. ఇక్కడ కొబ్బరికాయలు ఇక్కడ కొడతారు. అంటే స్వామివారికి లోపలికి ఎంట్రీ అనేది ఉండదు. మనము ఇప్పుడు దర్శనం కొబ్బరికాయలు కొట్టిన తర్వాత దర్శనానికి వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ భక్తులు 11 ప్రదక్షిణాలు చేసి కోరికను కోరుకుంటారు. కోరికను కోరుకున్న తర్వాత ఆ కోరిక నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేస్తామని కోరుకుంటారు.
మనము నార్మల్గా ఎక్కడ టెంపుల్ విజిట్ చేసినా టెంపుల్లో హుండీలు ఉంటాయి. ఇక్కడ మాత్రం హుండీలు అంటూ ఉండవు. మరియు ప్రసాదాలు కూడా ఉండవు. మనం తీసుకోవచ్చిన కొబ్బరికాయ మాత్రమే ఇక్కడ ప్రసాదము. మేము ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని మేము ఎగ్జిట్ నుంచి బయటికి వచ్చాము. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్లో బుక్స్ ఉన్నాయి. ఇక్కడ చాలా వరకు కూర్చున్నారు కదా, స్వామివారి దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ కొద్దిసేపు కూర్చొని పోతారు. చూడండి, అక్కడ మనకు ఎదురుగా భక్తులు అనేది కనిపిస్తున్నారు కదా, అక్కడ శివలింగం అనేది ఉంటుంది. స్వామివారిని దర్శించుకొని ఎగ్జిట్ నుంచి బయటికి దారికి వచ్చాము. బయట దారి నుంచి వచ్చిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లోనే మనకు కావాల్సిన ఏమైనా ఐటమ్స్ ఉంటే తీసుకొని మనకు చిన్నపిల్లలకి బొమ్మలు కానీ అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. అవి తీసుకొని వెళ్తారు ఇక్కడ నుంచి. చిలుకూరి బాలాజీకి సంబంధించిన అన్ని విజువల్స్ని మీ ముందుకు చూపించాను మరియు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీతో షేర్ చేసుకున్నాను. Bye friends, thank you for watching and like and subscribe my YouTube channel Shiva Goud Vlogs. Thank you.